దావోస్లో ఉన్న మంత్రి టీజీ భరత్ ప్రకటన తర్వాత అందరిలో కలుగుతున్న ఒక సందేహం ఏంటి అంటే, ఆయన గత గత రెండు రోజులుగా అక్కడ రామ్మోహన్ నాయుడు గారు కానీ ఈయన కానీ అందరూ మొత్తం టీజీ భరత్తో అంటే Lokesh గారు అందరూ కలిసే వెళ్ళారు, అందరితో కలిసే ఉంటారు. ఇప్పుడు ఆయన సడన్గా ఈ ప్రకటన వాళ్ళతో చర్చించకుండా చేసి ఉంటారా? నారా Lokesh కి తెలియకుండానే ఈ ప్రకటన వచ్చి ఉంటుందా? అది కూడా ఆ వేదిక మీద అసలు అసందర్భం అది. అక్కడ దావోస్ ఎందుకు వెళ్ళారు? పరిశ్రమల గురించి వెళ్ళారు. దావోస్ ఎందుకు వెళ్ళారు? అక్కడ ఆ అంతర్జాతీయ వేదిక మీద మన రాష్ట్రం యొక్క గొప్పతనం చెబుతూ పరిశ్రమల్ని ఆహ్వానించడం కోసం అక్కడ ఆ పారిశ్రామికవేత్తలు, అక్కడ అంతర్జాతీయ పారిశ్రామికవేత్తల దగ్గర మాట్లాడడానికి వెళ్ళారు, చర్చించడానికి వెళ్ళారు. అక్కడ నారా Lokesh సీఎంకి పదవి ఇవ్వాలి, లేదంటే నారా Lokesh డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనే మాటలు అక్కడ అసందర్భం ఒక రకంగా. కానీ అక్కడ ఆయన మాట్లాడారు అంటే అంటే తెలుగుదేశం పార్టీ తరపున ఇక్కడ Janasena మాటలకి కౌంటర్ ఇవ్వడం కోసం అక్కడ మాట్లాడారు. ఆ కౌంటర్ ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారా, ఇండివిజువల్గా మాట్లాడారా? దావోస్లో అక్కడ ఉండి ఆయన పరిశ్రమల గురించి ఆలోచించాలి, పెట్టుబడుల గురించి ఆలోచించాలి, దాని గురించి నిత్యం Lokesh గారితో చర్చించాలి ఈ ఈ నాలుగు రోజులు ఆయన మళ్ళీ తిరిగి వాళ్ళు ఇక్కడికి వచ్చే వరకు. కానీ ఈలోపు ఈ ప్రకటన చేశారంటే అది Lokesh గారికి తెలియదా, లేదంటే బాబు గారికి తెలియదా? ఓకే, మన మైదుకూరులో ఎవరో మాట్లాడారు అంటే, ఒక కార్యకర్త మాట్లాడారంటే ఆయన సడన్గా మైక్ ఇచ్చిన తర్వాత ఆయన మనసులో మాట చెప్పారని అనుకుందాం. కానీ ఇక్కడ కలిసి ఉంటున్నారు కదా, ఒక మంత్రి, పైగా ఈయన ఒక చిన్న కార్యకర్త ఏం కాదు, ఒక మంత్రి, ఒక అధికారికంగా ఉన్న ఒక మంత్రి చేశారు ప్రకటన అంటే అది అధికారిక ప్రకటనే. మంత్రులు చేసిన ప్రకటన అనధికారికమని ఎలా అనుకుంటాం? ఏ కార్యకర్తలు చేస్తే అనుకోవచ్చు. ఇప్పుడు కిరణ్ రాయల్ చేసిన ప్రకటన అంటే ఓకే, ఆయన అది వ్యక్తిగతం. కానీ ఇక్కడ మంత్రి టీజీ భరత్ చేసింది వ్యక్తిగతం అనుకుంటే పొరపాటే. కాకపోతే ఇక్కడ ఏదో జరుగుతోంది, ఏదో ఒక సంకేతం, లేదంటే ఎవరినో భయపెట్టాలనో దేన్నో కంట్రోల్ చేయాలి, ఎవరినో కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రకటనలు వస్తున్నాయి. ఏం జరుగుతుందనేది మాత్రం తెలియాలి.